ఇప్పుడే నా దగ్గరికి ఎవడి పేరు చెప్తే దరిద్రం కూడా ధైర్యంగా నా ముందుకు వచ్చి డ్యాన్స్ చేస్తుందో ఆ వ్యక్తే వచ్చాడనమాట. మొత్తానికి సెట్ చేసాం. అది ఎలా ఉందంటే ఆగరా ఆగరా, ఏ సూపర్. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. స్లోగా ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ గదిలో మా అచ్యుత్ గారికి ఇంటర్వ్యూ జరుగుతుందనమాట, అందుకనే. రే ఏంట్రా అది వేస్ట్గా.
ఏంట్రా నువ్వు డోర్ కొట్టాలని రావాలని తెలీదా?
లేదా ఏదో పని మీద ఉన్నారు. అయితే బయటికి వెళ్తున్నాం అనమాట చిన్న పని మీద. అది ఇంటర్వ్యూ అవగానే స్టార్ట్ అవ్వాలి. ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. కేపీహెచ్బిలో ఉన్న శ్రీ అభిరుచి బిర్యానీకి వచ్చాం. ఆల్మండ్ హౌస్ ఆపోజిట్లోనే ఉంటుంది. మా వాడు ఇంటర్వ్యూ బాగా చేశాడంట, పార్టీ ఇస్తానని తీసుకొచ్చాడు.
రిజల్ట్స్ లేవు, ఆడికాడే ఫిక్స్.
ఎందుకురా ఎప్పుడు నీ మూడిస్లా ఉంటాడు? అయిపోద్దిరా రే, నీకు జాబ్ పక్కా అయిపోద్ది. పార్టీ ఇస్తున్నావు కాబట్టి ఇంకా త్వరగా అయిపోద్ది. షాకిన్ కంగ్రాచులేషన్స్ రా.
ముందుగా కంగ్రాచులేషన్స్.
ఆడు క్వశ్చన్లు అడిగినా ఎక్కువ వినిపించిన డోర్లో నుంచి ఆన్సర్లు చెప్పినా ఏమీ వినపడలేదు.
ఆన్సర్లు నేను అప్పటికి చెవి పెట్టుకుని వింటున్నా, ఆన్సర్లు ఏమని చెప్తాడేమో, అన్ని వాళ్ళ మాటలే.
ఏ హేళన చేయకు, పార్టీ ఇస్తున్నాడు.
లేదు లేదు, అయినా పాస్ అవుతాడు.
ఎస్, ఇప్పుడే తినేసి ఇంటికి వచ్చాము. మ్యాటర్ ఏంటంటే ఈరోజు sandy birthday కదా. నేను, వలీగాడు, ప్రసాద్ గాడు, ఇంకా మా ఫ్రెండ్స్ ఉన్నారు. అందరం కలిసి బర్త్డే సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాం. అది ఎలా చేద్దాం ఏంటని చాలా ఆలోచించాం. లాస్ట్కి మన కారులోనే డిక్కీ లోపల డెకరేషన్ గట్టా చేస్తారు, చాలా రీల్స్లో గట్టా చూసాం. అది చేద్దాం అనుకుంటున్నాం. దానికి కావాల్సిన కొన్ని కొనడానికి వెళ్తున్నాం. వెళ్ళి కొని చేద్దాం, చూద్దాం ఎలా వస్తుంది అది. మొత్తం ఈడే డైరెక్షన్.
ఏ నన్ను ఇరికిస్తున్నావు ఏంట్రా?
నువ్వే
ఏదైనా మాకు కారు కావాలి
బాగా చేసినా బాగా చేయకపోయినా ఈడే, ఎందుకంటే ఐడియా ఈడిదే.
చేస్తాం. కావాల్సినవన్నీ ముందు ఏం కావాలో చూసి అక్కడికి వెళ్ళి తీసుకుని
కొనేసి స్టార్ట్ చేసేద్దాం. మా ఇంటికి దగ్గరలోనే ఇక్కడ పార్టీ అడిక్షన్ అని ఒకటి కనబడింది. లోపలికి వెళ్ళి చూద్దాం. కారు డిక్కీలో బర్త్డే సెలబ్రేషన్ సంబంధించిన డెకరేషన్ అనగానే మొత్తం మంది ఇచ్చేసారు వాళ్ళే. ఇప్పుడు ఇవన్నీ ఫిట్ చేయాలి. నేను సృజను, వలీగాడు ముగ్గురం కలిసి చేస్తున్నాం. ఏంటమ్మా ఐడియా ఏంటి?
మిద్ది మీద ప్లాంక్ ఉందా?
ఏ ప్లాంక్?
అదే ల్యాప్టాప్ ప్లాంక్ ఉందా?
అవును,
అది ఇక్కడ పెడేస్తే కొంచెం ఎత్తే వస్తుంది కదా, దాని మీద కేక్ పెడతారు.
దాని మీద ఏం పెడతావు?
కేక్ పెడదాం. అది వెళ్ళే ముందు.
లాస్ట్
ఇప్పుడు ప్రస్తుతానికి అరే ఇలా కడదాం రా.
ఇక్కడ కాదా?
ఇదిగో దీనికి welcome happy birthday కట్టేద్దాం. ఇలాగా హ్యాపీ బర్త్డే
కట్టెను కట్టెని దానికి కట్టాలి.
కట్టెను.
హ్యాపీ బర్త్డే దీనికి కట్టాలి.
దీనికి కడితే ఏమి ఉండదు, అలా కింద పడి.
ఎందుకు ఉండదు? కిందకి వెళ్ళిపోద్ది, మళ్ళీ పైకి వస్తుంది డోర్ లేపినప్పుడు.
సర్లే ముందు చేద్దాం, చేసిన తర్వాత చూపిస్తాను మీ అందరికి. మొత్తానికి ఏదేదో చేసి ఒరే తీయలేదురా జఫా.
వరుసగా వెళ్దాం అంటే మధ్యలో
ఫ్లాష్ డ్రైవ్ కూడా వచ్చేసిందిరా.
లాస్ట్లో కూడా వచ్చేసింది.
అప్పుడే పావు గంట అయింది, అరగంట అయిందిరా ఇది మనం మొదలుపెట్టి. ఒరే ఇది ఒకటి వచ్చేస్తుందిరా. ఇక్కడ కూడా ఒకటి వెయ్యాలి.
ఏ రబ్బరు రబ్బర్ రబ్బరు ఈ ప్లాస్టర్ కాబట్టి వచ్చేస్తున్నట్టుంది నాకు.
ఓ పని చేయరా, వెనకాల సిమెంట్ ఏమైనా వెయ్యి, గోడకైతే బాగా అంటుకుంటుంది.
దేంతో కొట్టమంటావు చెప్పరా నువ్వు?
అరే ఒకసారి
ఏ అంత వేసే తాగుద్ది సినిమా మొత్తం వేసేసిన తర్వాత లోపల
అంతా వేసి ఎక్కడెక్కడ కూడా ప్లాస్టర్ పెట్టి కొంచెం.
ఇందాక నా ఐడియా బెస్ట్ తెలుసా?
నేను చెప్పా వరుసగా మొత్తం వేసే.
చాలాసేపు కష్టపడిన తర్వాత చిన్న గ్లింప్స్ చూపిస్తాను, ఇంకా చెయ్యాలి. ఇదిగోండి ప్రస్తుతానికైతే ఎలా జరిగింది. ఇంకా ఇవి కొంచెం పక్కకి లాగాలి, ఇంకా సెట్ చేయాలి. సడన్గా క్లైమేట్ మొత్తం మబ్బు పట్టేసింది, వర్షం పడేలాగే ఉంది, గాలేస్తుంది. నాకు డౌటే ఇది అవ్వేలాగేం కనిపించట్లేదు. మొత్తం డెకరేట్ చేసిన తర్వాత పడిపోద్ది. ఇప్పుడు తెలియని విషయం ఏంటంటే ఈ బెలూన్స్ని ఏం చేయాలా అని. దీనికేమో ఇలా తాడు కట్టుకోవడం, తాడు కట్టిచ్చాడు, ఇవేమో గాల్లోకి ఎగలట్లేదు, ఇలా కింద పడిపోతున్నాయి. తాడు కట్టడానికి కూడా మనకి ఎక్కడెక్కడ ప్లేస్ లేదు. అదే చూస్తున్నాం ఇది ఎక్కడ పెట్టాలి అనేది. అలా కడదాం కదా అని ట్రై చేస్తూ వైర్ ఉండాలి కదా, తాడు ఉండాలి కదా అని చెప్పేసి ఇలా తిరుగుతున్నాను.
అంటే
పట్టుమని కత్తిరి కూర్చోబి, కత్తిరి పైకి ఇలా పెట్టాలా,
ఊపించుకుంటే అలా కూడా మామూలుగా వెళ్ళొచ్చు కదరా.
ఒకలా పగిలిపోయింది. దీని ఒక్కదాని మీద అనుకుంటే హ్యాపీ బర్త్డే అని రాసుంది,
అదే ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది,
లేదు ఇంకోటి ఉంది, ఇంకోటి
ఇంకోటి లోపల ఉంది.
లోపల ఎక్కడ ఉంది.
చాలాసేపు కష్టపడిన తర్వాత నైట్ ఫెయిల్ కూడా అయిపోయింది. మొత్తానికి సెట్ చేసాం. అది ఎలా ఉందంటే ఆగరా ఆగరా టట్టటాయ్, దీనికి ఫినిషింగ్ టచ్ చెయ్యమ్మా. ఏంట్రది? ఏ సూపర్, మామూలుగా లేదు.
ఫ్లాష్ ఆపు.
ఇదిగోండి మొత్తానికి అవుట్పుట్ ఇలా వచ్చింది. చాలా కష్టపడ్డాం. ఇంకా కొన్ని బెలూన్స్ ఉన్నాయి, అవి కూడా ఏలాడితే మరి క్రింజ్లా ఉంది, ఇప్పటికే క్రింజ్ అయిపోయిందని చెప్పేసి ఏం కనిపించట్లేదు నీ మోకం.
మధ్యలో నుంచొని ఏం కనిపించట్లేదు.
లైట్ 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 అలా కూర్చోరావు.
ఏది ఎక్కడ?
అదిగో అబ్బాయిలు ఇలా చేసుకుంటే తేడాగాడు అంటారేమో, అమ్మాయిలు చేసుకుంటే అందం ఇలాగా, అబ్బాయిలు
అయితే అమ్మాయిలు వచ్చి చేసుకోండి, మేము ఎందుకు చెయ్యాలి మీకు, మేము చెయ్యం.
అలా కాదురా, చేయడం కాదు చేయించుకోవడం గురించి మాట్లాడుతున్నాను.
చిచ్చి నాకు అసలు సెట్ అవ్వవు మనకి ఇలాంటివన్నీ.
ఏ ఈ లైట్ బాగున్నట్టుంది కదా.
ఈ లైట్ బాగుంది కదా, అది
సరే నుంచో.
ఇంకో లైట్ అది కాదు. ఎస్ జరుగు, ఇప్పుడు జరుగు పక్కి.
ఎందుకురా నుంచోమన్నారు, ఖాళీగా
ఇది ఇది
ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది.
ఉంది ఇప్పుడు.
ఏ నుంచో.
చూడండి ఫైనల్గా అవుట్పుట్ ఇలా వచ్చింది. కింద బెలూన్స్ అది అది మొత్తానికి డోర్ వేసేసి అండ్ నేను పికప్ చేసుకోవాలరా ఇప్పుడు ఎలాగా?
ఊరే ఇప్పుడు పికప్ చేసుకుంటే వెనకాల కూర్చుంటే అన్నీ కనబడిపోతాయి కదా.
అదే కదా, ఏం చేయాలి?
నువ్వు బండి వేసుకుని వెళ్ళి ఎక్కించుకుని వచ్చే, నేను సృజన్ కార్లో వెళ్ళిపోతాం.
ప్రసాద్ గాడు వస్తాడంట, ఆ దరిద్రుడి కోసం వెయిటింగ్. ఆడొస్తే ఇంకా తీసుకుని వెళ్ళిపోయి కేక్ కట్ చేసేస్తే బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోతాయి. ఇది అమ్మాయి పేరు మొఖం చూస్తే నవ్వు వస్తుంది. ఇప్పుడే నా దగ్గరికి ఎవడు పేరు చెప్తే దరిద్రం కూడా ధైర్యంగా నా ముందుకు వచ్చి డ్యాన్స్ చేస్తుందో ఆ వ్యక్తే వచ్చాడు అనమాట.
విషయం
ఏంటి సన్నగైనట్టున్న పొట్ట లోపలికి వెళ్ళింది, నా మీద బెంగెట్టుకున్నావేంటి?
డైట్ చేస్తాను.
టోపీ రాగానే టోపీ లైన్ చేస్తాడు.
వామ్మో, నీదేంటి?
ఎందుకురా మావా?
ఒరే మా, నేను ఊరెళ్ళే ముందు నీకు ఇవ్వలేదు.
నేను
అబద్ధాడు ఒట్టేసి చెప్పు మా. ఈ మాట అబద్ధం చెప్పు, నేను వెళ్ళిపోతాను.
నీ మీద ఒట్టు మావ, నిజమేదా?
అబద్ధం.
కూర్చో. అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట sandy దగ్గరికి. మ్యాటర్ ఏంటంటే శాండీని వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వస్తున్నారు. మేము ఒక కేక్ కటింగ్ ఎక్కడైతే చేస్తున్నామో అక్కడికి మీరు ఇద్దరు వచ్చేచ్చు కదా అంటే అంత దూరం మేము బండి తోలలేమన్నారు. పోనీ ముగ్గురు వెళ్ళిపోదామంటే ముగ్గురు అవ్వదు.
లక్ష్మీదేవి లక్ష్మీదేవి లక్ష్మీదేవి.
ఇది పట్టుకో. వెనక ఏమున్నాయి ముందు వెనక మొత్తం క్లియర్ చేయాలి. అవి వెనక sandy కనిపించకుండా అక్కడికి వెళ్ళాక ఓపెన్ చేయించి సరదాగా సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటే వర్కౌట్ అయ్యేలా లేదు. వాళ్ళని లాస్ట్కి ఈ కారు ఎక్కించుకుని వెళ్తున్నాం. చూడకుండా ఉంటే సేఫ్, కానీ కనబడిపోతాయేమో చూద్దాం. ఏదో మాటల్లో పెట్టి తీసుకెళ్ళిపోవాలి అక్కడికి. వలీగాడు సృజన వెళ్ళిపోయారు.
ఒరే నువ్వు శాండీ ముందు కూర్చుంటారా?
అప్పుడు వెనక్కి తిరిగి వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతుంటది, ఇంకా క్లియర్ కనబడిద్ది.
ఎందుకు వెనక్కి తిరగదురా, నేను చూసుకుంటావు అంతా.
యాదవ ఎంత తిరుగుద్ది
నేను అడ్డుంటా కదా మొత్తం అంతా ఇలా అలా పట్టేస్తాను కదా.
అయ్యే పనులు చెప్పరా. సరే పదండి వెళ్ళిపోదాం.
హాయ్,
పెర్ఫార్మెన్స్ మాత్రం తక్కువ ఉండదురా.
యూట్యూబ్
హ్యాపీ బర్త్డే.
thank you.
ఇంకో పెర్ఫార్మెన్స్ రా, క్యూట్గా thank you అంట.
బంగారం పాతది కొత్తది కొనలేదు.
Sari కట్టుకుంటే బాగుంది,
శారీ
బాగుంది అట శారీ చూసి.
వద్దులే, డ్రెస్లోనే చూడటం కష్టం. చలి గబుక్కుని శారీ గట్ట కట్టింది అనుకో, ఎరా మనం చూడగలమా?
నన్ను ఇన్వాల్వ్ చేశారు
మొత్తానికి ఒక ప్లేస్ సెట్ చేసామన్నమాట. బాగుంది, కొంచెం లైటింగ్ అవి నీట్గా ఉన్నాయి.
చెప్పాడు స్టార్ట్ అవుతుంది.
ఇక్కడే కేక్ కట్ చేసేద్దాం. అరే అది పక్కన పెట్టరా.
మా ఇక్కడ పెట్టు మా బండి.
ఎక్కడ మా వెళ్ళిపోతున్నాం? వెళ్ళిపోతున్నాం ఏంటి? వెళ్ళిపో, నువ్వు వెళ్ళావు నాకు తెలుసు మావా.
రే కేక్ ఉంది వెళ్ళు.
అరే ఎక్కువ మాట్లాడకరే నువ్వు. మా ప్రసాద్ గారిని అవమానిస్తే తోలు తీస్తా.
నేను ఏదైనా నిజాలు మాట్లాడతా.
మా వాడు చెప్పింది నిజమే కదరా, కేక్ ఉంది అన్నాడు, నిజమేనా కాదా చెప్పు. నువ్వు చెప్పు పోనీ.
ఒరే నువ్వు దేనికి పిలిచావు దేనికి బాధ ఇలాగ ఇన్సల్ట్ అయితే వెళ్ళిపోతుంది.
దా మా బండి పక్క బాగా చేయి, అలా స్ట్రైట్గా రా, స్ట్రైట్గా రా. ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు. అలాగే ఉంది, అది తీసుకొచ్చాం, అలాగే ఉండు.
తెచ్చేసారా?
రే ఏదో కొన్నట్టున్నాం కదరా అది, అక్కడ అందులో ఉన్నాయి చూడు.
ఇంకేం కొన్నా?
ఈ ఐడియాలన్నీ ఎవరియో కనిపెట్టాలి నువ్వు.
sandy కోసం చెంగు కొన్నాం, చెంగు పైట్ చెంగు వేసుకుంటుంది.
కాదే, ఎవరిది ఐడియా?
ఏమైంది మావా? ఏ
నీకు ఇళ్ళలో పిచ్చేస్తారు అది. ఎక్కడ కొట్టావు నువ్వు?
ఆగు మావా కాసేపు, అది తీయడం రావట్లేదు వీడికి. తీరా ప్రసాద్, చొంగులు తీయడం.
ఇదా అలవాటు ఉంది కదా, నేనే బెటర్ రా. దా ఇటు ఇచ్చే.
ఒరే చింపడానికి అంత కష్టపడుతున్నారేంట్రా, ప్యాక్ చేయడం కష్టం కానీ.
శాండీ అలక్కాసండి అలక్కాదు ఉండరా చూపిస్తా.
స్టిక్కర్ ఏమైనా ఉంటుందేమో కింద,
వేసుకోవాలి శాండీ.
అలా వేసుకోవాలి.
అలా కాదనుకుంటారా, ఇది కలిపి ఉంటుంది కదా.
యాక్చువల్లీ ఇక్కడ ఒకటి ఇవ్వాలి.
ఇప్పుడు వెనక్కి తిరిగి మెల్లగా డిక్కీ ఓపెన్ చేయి. డిక్కీ ఓపెన్ చేయడం వచ్చా నీకు?
టైగర్ కెమెరాలో నాకు కనిపించు,
ఏ ఏ అంతకేం కనిపించట్లేదు కదా మా.
కానీ అంతగా నాకు సైట్ ఉంది కనుక అంతగా కనిపించట్లేదు.
పోన్లే, ఓపెన్ చేసేయి, ఓపెన్ చేయి,
ఏదో కవర్ చేసియా ఓపెన్ చేయి.
ఓపెన్ చేయనా నేనే?
చేయి, ఓపెన్ చేసి ఎంత నొక్కు తెలుసు. ఓపెన్ చేయడం రాదురా, బటన్ ఉంటుంది చూడు,
రావట్లేదు,
బటన్ ఉంటుంది ఇక్కడ.
ఆయనకే తెలియదు.
చూడు చూడు, నాకు తెలియదురా.
అయ్యా
అది ఎలాగను
ఏ నిజంగా
బాబోయ్
అలాగను అలక్క జరగా.
ప్రామిస్ గా.
అది వచ్చింది వచ్చింది, అది దానికోసం అంత కష్టపడ్డా.
ఎలా ఎక్స్ప్రెషన్
ఏ నిజంగా చాలా ఉంది, నేను ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
అయితే ఎక్స్పెక్ట్ చేసింది మావా.
నేనైతే నువ్వు ఇలా ఇస్తావని ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఎంతో కొంత చేసింది నీ మొహంకి, అంతకంటే ఏముంటుంది.
బాగుంది, చాలా బాగుంది.
Thank you.
Tiger thank you అని చెప్పు.
ఇది ఒకటే కనిపించింది నాకు, అదంతే.
హ్యాపీ టు వీడియో కోసం.
ఏ వీడియో కోసం ఏడు చేస్తున్నావా? ఏడు చేస్తున్నారా వీడియో కోసం? వద్దు.
ఏ పర్లేదు పర్లేదు, వాటర్ కావాలా
మీరు అలా అని అలా ఏడిపించేలా ఉన్నారు.
చూడు శాండి ఏమేం చేసామో చూడు, ఎఫర్ట్స్ని మెచ్చుకోమమ్మా, ఎఫర్ట్స్ని.
మెచ్చుకున్నాను టైగర్, ఎంత సీన్ ఉందా.
చూడు బెలూన్స్ ఎలాడ్ తీసాం, హ్యాపీ బర్త్డే అని రాసాం,
అవును
శాండీ? బాగుందా బాగాలేదా?
లైట్లు యాడ్ చేసాం.
బాగుంది, చాలా బాగుంది.
అయితే నాదే ఇదంతా, నేనే చేసా
అన్నిటికన్నా లైటింగ్ చూడు ఫస్ట్.
నేను అనుకున్నాను టైగర్ అంత సీన్ లేదు అనేసి.
నేనే చేసా నేనే చేసా నేనే చేసా.
రే అవ్వా అవ్వా క్రెడిట్ మొత్తం తప్పేసావు కదరా.
అవునరా బాగుంది కూడా దుబ్బేస్తాం.
ఇద్దరం కలిసి చేసాం. మా సృజన్
మరి నేను
మా సృజన్
కూడా ఆడేంట్రా రే, ప్రసాద్ గారు కూడా కార్ డ్రైవ్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు.
నమ్మేశాను అయితే.
ఎరా
వెయిట్ పెట్టేది.
చెప్పరా.
ఎంతకన్నా పెద్ద కేకు లేదా?
రేట్ ఎక్కువ ఉంది.
రేట్ ఎక్కువ ఉందంట సండి.
చూసారా ఎలా చిచ్చి
యా క్రీమ్ జాగ్రత్త.
ఇది ఏంటి, ఏం ఫ్లేవర్ ఇది?
ఏం అవ్వలేదు. బ్లాక్ కరెంట్
మరి బ్లాక్గా లేదు.
అదే స్పెషాలిటీ, దాని స్పెషాలిటీ అదే బ్లాక్.
ఫ్లేవర్, పైన చిన్న ఫ్లేవర్ అది.
పైన వేసాడు కదా బ్లాక్ గా.
స్పార్కిల్.
అవును ఇప్పుడు
వీళ్ళేమో హ్యాపీ బర్త్డే అని ఉంటుంది కదా, స్టిక్ మర్చిపోయారు. సర్లే.
లోపల ఇంకా క్యాండిల్స్ ఉన్నాయి.
ఇంట్రెస్ట్ లేకుండా చేస్తే అలాగే ఉంటది గైస్, చూడండి.
ఈ మూలకు వచ్చినావు.
తిప్పమ్మా, ఇదంతా ఇంట్రెస్ట్ కాదు. ఇది ఓడి చిన్న స్టిక్కర్ మర్చిపోతే ఇంట్రెస్ట్ లేదండి. బెలూన్ చూడు ఎలాగవుతుందో, ఆ బెలూన్ చూడు ఎలాగవుతుందో, ఈ బెలూన్ చూడు.
అరే అది ప్లాస్టర్ అంతంత మాత్రమే మామ, ఎగిరిపోయి ఊడిపోయింది అనుకో ఇప్పుడు.
అయిపోతుంది కదా కేక్ కటింగ్. ఇప్పుడు తర్వాత ఉంచుతాడు మా వారం ఉంచుతావు దీన్ని.
దేన్ని ఎందుకు, ఇంకెవరిదైనా ఉందా బర్త్డే చెప్పు. సేమ్ పేరేం లేదు కదా, పట్టుకెళ్ళిపోదాం.
నెక్స్ట్ నా బర్త్డే ఉంది కదా, అది ఆగస్టులో.
నెక్స్ట్ ఇయరా నువ్వు చేసుకుంటావు ఇలా కార్లు ఇలా డెకరేషన్ చేస్తారా, నువ్వు చేయించుకుంటావా?
అప్పుడు
అగ్గిపెట్టి మర్చిపోతే నేను అటు వెళ్ళా, నా ముఖం చూసి ఎవడు ఇవ్వలేదు. ప్రసాద్ వెళ్ళాడు, చూడగానే ఇచ్చేసారు అగ్గిపెట్టి. ఆ ఫేస్
దేనికైనా టాలెంట్ ఉండాలి.
ఎంత ఫాల్తుగా లేదు,
బోర్డు అర్ధ రూపాయి అగ్గిపెట్టేది ఎలా పోయాడు రీడు,
వేస్ట్ నేను,
పుడింగ్ మాటలు ఆడుతున్నాడు, సిగ్గు లేదు.
మాట్లాడుతున్నాడు మళ్ళీని.
వేస్ట్ నేను.
హ్యాపీ బర్త్డే తేలేదు, అగ్గి పెడితే లేదు.
అయ్యి ఇది ఎవడికి అవసరమో తెలుసు వాళ్ళకి. అది అదే అదే.
అవును అదే వాళ్ళది, వాళ్ళు విన్నారనుకో తిడతారు.
ఏ నీ అంకమ్మ
ఓ happy birthday to you.
తిప్పు తిప్పు తిప్పండి.
రే ఎందుకురా రే, ఏంట్రా?
అయిపోయింది.
ఓ సూపర్, ఎందుకురా నీకు
ఇడిగా ఇడిగా
అది పోయిందయ్యా.
తుచ్చు తుచ్చు చేసాడు ఇది తుచ్చు మొత్తం.
ఎప్పుడు ఒకటి దుస్సు అయిపోద్దిరా చూడు సరిగ్గా.
శాండీ మొహమ్మ కూడా పైకెత్తు.
ఓకే ఇంకా అవ్వదులే అది, లైట్ తీసుకో.
మావా అదేదో అనుకుంటున్నా, టైం అయిపోయింది కదా, నువ్వేంటో కంగారు పడుతున్నావు. అది కాదు.
అయ్యో నువ్వు వీడియో తీసావయ్యో బతుకు చెక్కేద్దర్లే.
ఆగరా వల్లి.
కాదు, అది పేకాల్సింది సిల్వర్ది.
రివర్స్లో కొడద్దేమో చూడు నీకు.
ఉండు, నాకు అర్థమైపోయింది ఇప్పుడు.
అది కాదు, అది కాదు.
అరే కేక్ మీద పడుతుంది, పడుతుంది, వెనక్కి బండ్లు వస్తున్నాయి.
ఏ పర్లేదే,
ఓకే కమాన్ రా, కేక్ కట్ చేసి
కమాన్ కమాన్.
అయ్యో, కేక్ మీద పడిపోయినాయి మొత్తం.
పోనీ, ప్రాణాలు పోయే కన్నా క్రీమ్ పర్లేదు.
ముందు కేక్ పోయి చెప్తాను తర్వాత.
ఏ బుడగెళ్ళిపోతుంది.
బుడగ పట్టుకోవాలి.
బుడగ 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 ఇంపార్టెంట్,
అరే కూడా వస్తుందిరా.
బుడగ ఇంపార్టెంట్ అమ్మో.
గాలి తీసాను, గాలి తీసాను, నచ్చిపోతుంది పడుతుంది, గాలి తీసాను. లోపలేసు లోపలేసు.
ఒరే ఏంట్రా వీటి పరిస్థితి ఇప్పుడు?
ఏం కావాలయ్యా?
పర్లేదురా, నోట్లోకి వచ్చాక తీసేయచ్చులే.
తీసేయండి మొత్తం అదంతా. నేను ఇంకా లేకపోతే క్రీమ్ అంతా
ఏ నోట్లోకి వచ్చాక అయ్యే పోతాయిరా.
పోయి
ఏం కనబడట్లేదు.
నేను తీస్తున్నాను లేదు షార్ట్కి.
బంగారం బాధ కొత్తది.
To you, happy birthday to you, happy birthday.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
తినండి ఎల్రా ప్రసాద్.
పెద్దోడి ఫస్ట్, వయసులో పెద్దోడు.
అదే వయసులో అన్నట్లు పెద్దోడు వెళ్ళి.
ఏమి ఎవరికి కాదు, ఫస్ట్ ఇదిగో ఇటు చూపించు మన సబ్స్క్రైబర్స్ కి, ఫాలోవర్స్.
అబ్బా ఒకటేసిందయ్యా. అయ్యో నాకు సంబంధం లేదు వీటి గురించి.
వేసి.
మీరే ఫస్ట్ బలి అంటే మాత్రం నేను ఒప్పుకోను అట్లే, కానీ ఇంక తప్పదు.
రండి ఎవరో ఒకరు.
అది మాయా మ్యాటర్. మొత్తానికి అయితే అలా జరిగింది. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను మాయా. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.